రాష్ట్రంలోనే ములుగు జిల్లాను ప్రగతి పథంలో ఆదర్శంగా తీర్చిదిద్దాలని, ప్రతి ఇంటికి సురక్షిత మంచినీటిని అందించాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. బుధవారం వెంకటాపూర్ మండల కేంద్రంలో నలభై తొమ్మిది పాయింట్ యాభై మూడు లక్షల రూపాయల నాబార్డ్ నిధులతో నిర్మాణం చేస్తున్న మిషన్ భగీరథ అంతర్గత త్రాగునీటి పైప్ లైన్ నిర్మాణాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల పి శ్రీజలతో కలిసి ప్రారంభించారు.
నలుగురు ఐదు మన హాస్టల్స్లలో కూడా ఒక్కొక్క రూమ్ లో పది మంది ఉంటాం, ఐదుగురం ఉంటాం, షేర్ చేసుకుంటాం. కాబట్టి అట్లా కూడా మీరు పెళ్లి కానటువంటి పిల్లలు ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. ఈ రోజు సెలెక్ట్ అయ్యి మీరు కంపెనీలలో జాబ్ చేసేటువంటి వాళ్ళ స్టోరీస్, సక్సెస్ స్టోరీస్ మళ్ళీ మేమందరం డయాస్ మీద ఉన్న వాళ్ళందరం కూడా ఇతరులకు షేర్ చేస్తాం, సన్మానం చేస్తాం. నెక్స్ట్ మళ్ళీ అక్టోబర్ లోపు, మళ్ళీ అక్టోబర్ నవంబర్ మళ్ళొక జాబ్ మేళ కూడా మా రాము అన్నగారి ద్వారా తప్పకుండా మేము తీసుకుంటాం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నా. దయచేసి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా మీరు ఖాళీ టైం ఎప్పుడు దొరికినా ప్రిపేర్ కండి, చదవండి, అవి కూడా ఎగ్జామ్స్ రాయండి. కానీ దానికి పెట్టుబడి కావాలంటే, ఈ పూట గడవాలంటే, మీ తల్లిదండ్రులను ఊకే వాళ్ళు కూలి పని చేసుకొని వచ్చే దాంట్లో మీకు ఇవ్వాలంటే అది కష్టం. కాబట్టి ఐఏఎస్ ల సక్సెస్ స్టోరీస్ చదవండి, లేదా ఎస్పీల సక్సెస్ స్టోరీస్ చూడండి, లేదా ఏ స్థాయి అధికారులైనా చూడండి. ఒక కూలి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, ఒక ఆటో రిక్షా దొక్కినటువంటి వాళ్ళు ఉంటారు, ఒక ట్రైబల్ ఏరియాలో మారుమూల ప్రాంతాలలో పుట్టి రవాణా సౌకర్యం లేకున్నా కూడా పట్టుదలతో చదువుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేసి, మనకు అంతకుముందు నారాయణ రెడ్డి కలెక్టర్ గారు ఒక స్టోరీ చెప్పారు. ఆయన ఒక కూలి కుటుంబంలో ములుగు కలెక్టర్ గా వచ్చింది. పుట్టి పెట్రోల్ బంకులో పెట్రోల్ బంకులో పెట్రోల్ బాయ్గా పనిచేసింది. అక్కడ చదువుకు అక్కడ పనిచేసుకుంటూ చదువుకొని కలెక్టర్ అయి మన జిల్లా కూడా వచ్చింది. ఆయన స్టోరీ అది. ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేసినాము. మీకు మళ్ళీ కూడా ఇప్పుడు కొత్త మంది చాలా పలానా డిపో అని ఏదైతే మీరు అనుకున్నారో అది మళ్ళీ చాలా మంచి మంచి కంపెనీలు వచ్చినాయి. ఇంకొక మీటింగ్ కూడా పెట్టుకుంటాం ఎన్జిఓస్ తోటి. ఇప్పుడే కలెక్టర్ నేను చేస్తున్నటువంటి సేవలో బియ్యం ఇచ్చిర్రు, పప్పు ఇచ్చిర్రు, బట్టలు ఇచ్చిర్రు, నూనె ఇచ్చిర్రు, ఏదో ఒకటి ఇచ్చి పేదల కడుపు నింపిర్రు. అలాంటి వారితో కూడా పెట్టి ఈ ఏరియా మీద స్పెషల్ ఫోకస్ పెట్టి అన్ని రంగాల్లో మీకు ఉద్యోగాలు, ఊర్లలో డెవలప్మెంట్ మా అంటే గవర్నమెంట్ ద్వారా, తర్వాత స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసేటువంటి వాళ్ళ యొక్క సేవలు కూడా ఈ ములుగు జిల్లాకు, ములుగు నియోజకవర్గానికి ఉపయోగించుకొని మరి అన్ని రంగాలలో వెనుకబడ్డది అనేటువంటి పేరు నుంచి, నిరుద్యోగం ఉన్నది అనేటువంటి పేరు నుంచి ప్రతి ఒక్కరు ఎక్కడో కాడ పని చేసుకుంటా ఉండాలి. పది మందికి సేవ చేసే కాడ పది మందికి మీరు హెల్ప్ చేసే స్థాయికి రావాలి, కానీ అడుక్కునే స్థాయి మీరు ఉండొద్దు అనే లక్ష్యంతో ఈ రోజు ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని పెట్టిన మీరందరూ వచ్చి మరి యొక్క సద్వినియోగం చేసుకుంటున్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్ద